చిన్నారులు, నేటి బాలల పంచతంత్రం ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఒక ప్రత్యేక కథ ద్వారా టీంవర్క్ యొక్క శక్తిని గురించి తెలుసుకుందాం. అది ఒక ప్రకాశవంతమైన ఉదయం. ఆకులపై మంచు బిందువులు మెరుస్తున్నాయి. సున్నితమైన గాలి మల్లెల సువాసనను మోసుకొచ్చింది. పక్షులు చుట్టూ కిలకిలా రావాలు చేస్తున్నాయి. తన చిన్న తోటలో ఆరేళ్ల మీరా సంతోషంగా గంతులు వేస్తూ నీటితో నిండిన ఒక చిన్న ఇత్తడి పాత్రను పట్టుకుని వచ్చింది. ఆ తోట ఆమెకు చాలా ఇష్టమైన ప్రదేశం. ఇక్కడ ప్రతిదీ సజీవంగా ఉన్నట్లు ఆమెకు అనిపించేది. పువ్వులు ఆమెను చూసి నవ్వేవి. మొక్కలు ఆమె పాటలను వినేవి. సీతాకోక చిలుకలు ఆమె కోసమే నృత్యం చేసేవి. ఒక జామ చెట్టు కొమ్మపై మిత్తు ఆసక్తిగా తన తలను వంచి ఆమె కదలికలన్నిటినీ గమనిస్తోంది.
మీరా, మళ్ళీ ఆ నీటి కుండతోనా? ఈ మొక్కలతో ఎందుకింత సమయం గడుపుతావు? వాటికి నువ్వు ప్రతిరోజు నీరు పోస్తావు, కానీ అవి కేవలం నిశ్శబ్దంగా నిలబడతాయి. నీకెప్పుడూ విసుగు అనిపించదా అంది.
మీరా నవ్వింది.
ఓ మిత్తు, ఈ మొక్కలు కేవలం నిలబడడం లేదు, అవి పెరుగుతున్నాయి నిశ్చయంగా. కానీ అవి ఎందుకు ఇంత బాగా పెరుగుతున్నాయో నీకు తెలుసా?
నువ్వు వాటికి నీరు ఇస్తావు కాబట్టి.
మిత్తు తన తల వంచి అడిగింది.
అది కేవలం ఒక భాగం మాత్రమే. అవి నా వల్ల మాత్రమే పెరగడం లేదు, వాటితో కలిసి ఒక రహస్య బృందం పనిచేస్తోంది
అంది మీరా.
రహస్య బృందమా? ఎక్కడా?
మిత్తు కళ్ళు పెద్దవిగా అయ్యాయి.
నాకు ఇక్కడ ఎవరూ కనిపించడం లేదు. వారు పొదల వెనక దాక్కున్నారా లేక మట్టి కింద ఉన్నారా?
మీరా నిశ్శబ్దంగా ఉండమని చెబుతూ,
ఉష్, వారిని అంత సులభంగా గుర్తించడం సాధ్యం కాదు. ఈ బృందం ఎల్లప్పుడూ ఇక్కడే ఉంటుంది, కలిసి పనిచేస్తుంది, ప్రతి ఒక్కరోజు మొక్కలకు సహాయం చేస్తుంది.
చెప్పు మీరా, ఈ బృందంలో ఎవరు ఉన్నారు? ఆ రహస్యం ఏమిటి?
మిత్తు ఉత్సాహంగా తన రెక్కలను కొట్టుకుంది. మీరా మర్మమైన చిరునవ్వుతో,
మొక్కలను చూస్తూ, ఓపిక పట్టు మిత్తు, రేపు నేను నీకు చూపిస్తాను. నీకు నిజంగా తెలుసుకోవాలని ఉంటే నువ్వు వేచి ఉండి జాగ్రత్తగా గమనించాలి. తోట స్వయంగా సమాధానాన్ని వెల్లడిస్తుంది.
మీరా మిత్తుతో ఏ రహస్యాన్ని పంచుకుంటుంది? తదుపరి భాగంలో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మరిన్ని పంచతంత్ర నీతి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.